మనం మరి ఇంట్లో లేకపోతే ఎలా? ఇప్పుడు మనం ఇంట్లో లేకపోతే
ఒక చెట్టులాగా నిల్చోవాలి, అటెన్షన్ లాగా.
సరే, తనకి ఇవ్వండి, తను చెప్తారు.
జిఎంఎస్ ఎలగందల్. నేను ఇక్కడ నేర్చుకున్నది ఏంటంటే, కుక్కలు మన దగ్గరికి వస్తే మనం వెంటనే చూసి పరిగెత్తద్దు, వాటిని దగ్గర అటెన్షన్ మో పొజిషన్లో నిల్చోవాలి. మళ్ళీ మళ్ళీ అవి ఏమైనా అంటే మనల్ని కరవడానికి వస్తే మనం ఒక బండరాయిలాగా కింద పడిపోవాలి. మళ్ళీ వాటిని తినేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదు. వాటిపైకి రాళ్ళు కట్టెలు ఏమైనా విసరకూడదు. పె అంటే పిల్ల తల్లి కుక్క దగ్గరికి వెళ్ళి ఆ పిల్లలని పట్టుకోవడానికి ట్రై చేయొద్దు. Thank you.
కుక్కలు కుక్కలు చిన్న పి చిన్న కుక్క పిల్లలు ఉన్నప్పుడు వాటిని మనం పట్టుకోవడానికి ట్రై చేయొద్దు. ఎందుకంటే వాటి తల్లి అనేది మనల్ని వాళ్ళ పిల్లలకు డేంజర్గా భావించి మనల్ని కరవడానికి వస్తాయి. కుక్కలు పడుకునేటప్పుడైనా కానీ, కుక్కలు ఆహారం తినేటప్పుడైనా కానీ మనం కుక్కల దగ్గరికి వెళ్ళి వాటిని డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే వాటిని డిస్టర్బ్ చే తినేటప్పుడైనా కానీ పడుకునేటప్పుడైనా కానీ మనం డిస్టర్బ్ చేస్తే అవి మనల్ని కరవడానికి వస్తాయి. ఎప్పుడైనా కుక్కలు మన మన మనల్ని కరవడానికి వస్తే మనం ఒక చెట్టులాగా స్థిరంగా నిల్చోవాలి. అలాగే మన మన చేతు అవి ఎప్పుడైనా మన అందుకే మనం ఇప్పుడు ఏం చేయాలంటే వాటి కోసం కొన్ని ట్రీస్ అనేవి బాగా పెం పెంచితే ఆ ట్రీస్ అవి ఇటు రాకుండా మన మీద దాడి చేయకుండా ఉంటాయి. అందుకే మనం అలా ఉండాలి. Thank you.
అంటే మనం ఫారెస్ట్ని డిఫారెస్ట్ చేస్తున్నా, మనం చెట్లను కట్ చేస్తున్నా, అసలు మనం.
స్కూల్స్ నుంచి వచ్చిన హెడ్ మాస్టర్స్, చాలా ఆశలు ఉన్నాయి మనకి. చూస్తే ఎస్పెషల్లీ అర్బన్ ఏరియాస్లో ప్లేస్లో ఉన్నారు అనేది ఒక డిబేటబుల్ అయిపోయింది. ఫుడ్ చైన్ తెలుసు కదా అందరికీ? ఫుడ్ చైన్, ఫుడ్ చైన్లో ఎట్లా ఉంటాము? ఈకోలాజికల్ పిరమిడ్లో human beings at the top అంటాము, అది మేము అంటున్నాము. కానీ పులిని అడిగితే అదే అది ఏం చెప్తుంది? ఎవరు టాప్లో ఉన్నారు? పులి చెప్తుంది నేను టాప్లో ఉన్నాను అని. ఓకే, మన టైగర్ని అడిగితే ఏం చెప్తుంది? నేను టాప్లో ఉన్నాను చెప్తుంది. సో మనం హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి మన అహంకారం ఏం చెప్తుంది అంటే మనమే టాప్, అందరూ మన ప్లేస్లో ఉన్నారు, మన కండిషన్ మన టర్మ్స్ అండ్ ఇది క్రైటీరియాతో వాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి, మేము మాత్రం వాళ్ళ కోసం వాళ్ళు మా కోసం హండ్రెడ్ చేసినా మేము వాళ్ళ కోసం వన్ పర్సెంట్ కూడా అడ్జస్ట్ అవ్వము అని డిసైడ్ అయిపోయాము. అందువల్ల ఇష్యూస్ వస్తుంది. మనం అనుకుంటున్నాము మనం బాగా స్ట్రాంగ్ అనేది, దానికి మనము ఆ పాపులేషన్ని మొత్తం కంట్రోల్ చేయాలంటే సరే ఈరోజు బర్త్ కంట్రోల్ చేస్తున్నాము వాళ్ళ పాపులేషన్ కంట్రోల్ చేయడానికి, కానీ టోటల్గా వైప్ అవుట్ చేస్తాము అనుకుంటే అసలు సాధ్యమే కాదు అది. ఓకే, సో ఒక చిన్న స్టోరీ నిన్ననే ఆఫ్ మైండ్ ఆ కరెక్ట్ టైంలో యాక్ట్ చేసిన వల్ల తన అతని ప్రాణంని కాపాడగలుగుతున్నారు. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే మన దగ్గరికి యానిమల్స్ వచ్చేస్తారు, కానీ వాళ్ళు ఏం ఇంటెన్షన్తో వస్తున్నారో మనం స్టడీ చేయాలి. ఓకే, ఎప్పుడెప్పుడు ఒక పర్సన్ మంచిగానే ఒక ఒక బెంచ్లో కూర్చునేటప్పుడు మనకి మంచి అనిపిస్తుంది, ఆ ఆ పర్సన్ దగ్గర పోయి మేము పోయి మాట్లాడతాము. ఓకే, సో యానిమల్స్ కూడా అట్లా ఉంటుంది, మనం మన బాడీ నుంచి వైబ్రేషన్ వస్తుంది, అందరూ ఈకో క్లబ్ మెంబర్స్ కాబట్టి. సో అప్పుడప్పుడు ఒక ఒక పర్సన్ని చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది, ఆ పర్సన్ దగ్గర పోయి హాయ్ హలో చెప్పి కొంచెం నవ్వి వచ్చా రావాలి అనేది. యానిమల్స్ కూడా అట్లా ఉంటుంది. సో ఈ కేసులో యానిమల్స్ దేనికోసం వచ్చారు అతనికి తెలియదు. సో బహుశా డిఫెన్స్ అంటే అటాక్ చే చేయకపోవచ్చు అప్పుడు, కానీ చేసేదానికి అతనికి సెన్స్ వస్తే అతను ఈ విధంగా యాక్ట్ చేశారు. మళ్ళీ అతను ఏ విధంగా డిఫెన్సివ్గా పోయారు, అప్పుడప్పుడు యానిమల్స్ కూడా అదే విధంగా డిఫెన్సివ్గా పోతున్నారు మన నుంచి, మనల్ని స్టడీ చేయలేకపోతే. అర్థమైందా? సో మనం వేరే ఏం చేసినా దానికి సొల్యూషన్ అయితే లేదు. మ్యాన్ అండ్ యానిమల్, ఏ యానిమల్ అయినా we have to coexist. అర్థమైందా? We have to live with them, they have to live with us. వాళ్ళు అది యాక్సెప్ట్ చేసేసారు, యానిమల్స్ కోతులు అయినా కుక్కలు అయినా యాక్సెప్ట్ చేసేసారు, మనం మాత్రం యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. సో ఈ వీడియో బాగానే ఉంది, కానీ కరీంనగర్లో ఈ మధ్యలో చాలా దారుణంగా చిన్న చిన్న పిల్లలని చిన్న చిన్న పిల్లలని వాళ్ళు ఏం చేయలేదు పాపం, వాళ్ళకి ఏం తెలుసు బాడీ లాంగ్వేజ్ ఏంటి, బిహేవియర్ ఏంటి. చిన్న చిన్న పిల్లలు, వృద్ధులు పడుకునేటప్పుడు వచ్చి కూడా యానిమల్స్ ఏం చేస్తుంది, కుక్కలు కరుస్తుంది, అటాక్ చేస్తుంది, ఎప్పుడెప్పుడు ప్రాణంని కూడా తీసుకుంటుంది. అది ఎందుకు అవుతుంది? దీంట్లో ఆ మనుషుల ఫాల్ట్ ఏం లేదు కదా. ఇది ఎందుకు అవుతుంది అంటే జడ్జ్మెంట్. ఏంటి, ఓన్లీ మనిషికి మాత్రం జడ్జ్మెంట్ ఉంటుందా, యానిమల్స్కి ఉండదా? ఉంటుంది. సో యానిమల్స్ కూడా డిసైడ్ అయిపోయారు, మనుషులు మాకు ఫ్రెండ్ కాదు, మనని చూస్తే కనుక కోపంతో చూస్తారు, సందేహంతో చూస్తారు. సో ఆ మనిషి ఈ మనిషి అనేది వాళ్ళు తేడా చూస్తలేదు, మనిషి అంటే వాళ్ళు జనరలైజ్ చేసేసారు. మేము ఎట్లా వాళ్ళకి పేరు పెట్టాము, వీధి కుక్కలు, కోతులు అంటే ఖరాబ్, కరుస్తారు. మనము వాళ్ళకి బ్రాండింగ్ పెట్టుకున్నాము కదా. ఓకే, సో వాళ్ళు కూడా మమ్మల్ని బ్రాండింగ్ పెట్టుకున్నారు. ఆ మనిషిన ఖచ్చితంగా అతను కొడతారు, అతను కొట్టే ముందు నేను నా దోస్తులను తీసుకొని వచ్చి నేనే కరుస్తాను, అయిపోతుంది పని.
వాళ్ళు డిసైడ్ అయిపోయారు. వాళ్ళు ఏం డిసైడ్ అయ్యారంటే, ఓకే మనిషి ఖచ్చితంగా కొడుతుంది, లేకపోతే నా గురించి పోయి చెప్తుంది, రెండు కుక్కలు నన్ను ఫాలో చేశారు, ఏం చేసినా చేయకపోయినా. సో తను చేసే ముందు నేనే నాలుగు ఐదు మంది నా దోస్తులని తీసుకొని మంచిగానే అటాక్ చేసి కరిసి పడేస్తాను, నేను గెలుస్తాను. This is judgement. Okay, so second third ఏమన్నారు అంటే కర్ర, కర్ర కానీ రాయి కానీ, okay that is last. Last అంటే లాస్ట్. మీరు క్యారీ చేసిన వాళ్ళకి కనపడవద్దు. ఎందుకు చెప్తున్నానంటే sometimes they just come to us. మీరు వాళ్ళతో మాకేం సంబంధం లేదు, మేము మీ, మీ ముఖం చూడను మాట్లాడము అని చెప్పి ముందు పోతే నో ప్రాబ్లం. కానీ మీ చేతిలో ఒక కర్ర చూస్తే మీరు కొడతారు అని సందేహంతో వాళ్ళు కూడా కరిస్ కరిసేస్తారు ముందు. ఆఫెన్స్కి ప్రెడిక్ట్ చేస్తూ వాళ్ళు డిఫెన్స్కి వెళ్తారు. కానీ మీరు దానికి ఏమనుకుంటారు, వాళ్ళు వాళ్ళ నుంచి అఫెన్స్ అని అనుకుంటారు. సిమిలర్లీ రాయి, సో దగ్గర ఉండాలి.